హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు ఒక జలపాతం ఉన్న ప్రదేశం చూపిస్తున్నాను. అదే బెంగళూరుకి కేవలం నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రకృతి రహస్యం ఏమిటంటే అదే శివనసముద్ర జలపాతం.
శివ
శివనసముద్ర అనేది karnataka రాష్ట్రంలోని మాండ్యా జిల్లా దగ్గర ఉన్న ప్రసిద్ధ జలపాతం. కేవలం ఒకటే కాదు, రెండు భాగాలుగా విడిపోయే ఈ జలపాతాలు గగనచుంది బరచక్కని అందాలు కలిగి ఉన్నాయి. చక్కగా విడిపోయి పడే ఈ నీటి రవాణా చూస్తే మనసు చాలా ఆనందంగా వేస్తుంది.
మీకు
తెలుసా, ఈ జలపాతాలు కావేరీ నది మీద ఏర్పడినవే. సముద్ర మట్టానికి మూడు వందల ఇరవై అడుగుల ఎత్తులో ప్రవహిస్తూ వీటి శబ్దం అటుపక్కల గాలినే కంపించేలా శివనసముద్ర జలపాతాల వద్ద ఒక చిన్న హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ కూడా ఉంది.
ఉంటుంది.
ఇది భారతదేశంలోని తొలి హైడ్రో పవర్ ప్లాంట్.
వర్షాకాలంలో
ముఖ్యంగా జూలై నుంచి అక్టోబర్ మధ్యలో శివనసముద్రను సందర్శించడం ఉత్తమం. బస్సులు, కార్లు, బైక్ రైడింగ్ అన్ని రకాల ప్రయాణాలకు ఇది పర్ఫెక్ట్ స్పాట్.
ఇంకెందుకు
ఆలస్యం, ఈ వారం చివరికి మీ ట్రిప్ ప్లాన్ చేయండి. శివనసముద్రలో ప్రకృతిని ఆస్వాదించండి.
మనదైన
దైన దక్షిణ భారతదేశంలో ప్రకృతి రమణీయత చూడాలంటే శివనసముద్ర బెస్ట్.